నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తాను మింగ మెతుకులేదు, మీసాలకు సంపంగి నూనె. ఇది తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy వర్యులకు బాగా వర్తిస్తుంది అని సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. తెలంగాణలో అధికారంలోకి రావడానికి అప్పటి కర్ణాటక గెలుపు కారణమైన 5 గ్యారంటీల హామీలను ఆదర్శంగా తీసుకొని ఒక గ్యారంటీ హామీని దానికి యాడ్ చేసి ఉచితాలు 6 గ్యారంటీలు అమలు చేస్తామంటూ ఊదరగొట్టి తెలంగాణలో అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నా కూడా మంత్రివర్గ విస్తరణ చేయకపోగా ఈ సంవత్సర కాలంలో అదిగో చేస్తాం ఇదిగో చేస్తామంటూ మాటల గారడి చేయడమే తప్ప 6 పథకాలను అమలు చేసిన దాఖలాలు లేవు. ఇక గురిగింజ దాని కింద నలుపు చూసుకోకుండా పైన ఎరుపు చూసుకొని మురిసిపోతుంది అన్న సందాగా ఈయన ఇక్కడ అమలు చేయని విషయాలు ఏముందిలే, ఢిల్లీలో ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఢిల్లీకి వెళ్ళినా గల్లీకి వెళ్ళినా ఉచితాల పేరుతోటి జనాలను ఏమంటారు గోల్మాల్ చేసి ఓట్లు వేయించుకోవచ్చు అనే ఆశతో ఇక్కడ అమలు చేయలేదు, అమలు కావట్లేదు, ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిపోతున్న ఈ విషయాలన్నీ పక్కన పెట్టేసి పాపం ఢిల్లీ వెళ్ళి మరి ఢిల్లీ ప్రజలను మళ్ళీ ఇవే మోసాలకు బలి చేయడానికి సిద్ధమవుతున్నారట. ఒక్కసారి revanth reddy గారు ఏం మాట్లాడారో విందాం.
इसीलिए जो कांग्रेस पार्टी वादा करेंगे निभाने का जिम्मेदारी कांग्रेस पार्टी का है। कभी भी जरूरत पड़े तो तेलंगाना से हम खुद हाजिर हो जाएंगे, दिल्ली सरकार चलाने में हम मदद देंगे। इस चुनाव में कांग्रेस पार्टी को जिताने के लिए जो तेलंगाना में हम लागू करके दिखाए और दिल्ली में भी लागू करेंगे कांग्रेस पार्टी। इसीलिए दिल्ली जनता को मैं गुजारिश करता हूं, इस चुनाव में, इस राज्य चुनाव में कांग्रेस पार्टी को जिता दो, जो 5 गारंटी हम लोग लागू कर देंगे।
విన్నారు కదా, పాపం తెలంగాణలో అమలు చేసిండ్రట వాదా అంటే ప్రతిజ్ఞ చేస్తుండ్రు లేకపోతే ప్రామిస్ చేస్తుండట, ఢిల్లీలో కూడా 5 పథకాలని అమలు చేస్తారట. సార్ కలలో నుంచి బయటకు వస్తే బాగుంటుందేమో. అవును, ఈ వీడియో చూస్తున్న తెలంగాణ ప్రజలంతా చెప్పాలి, తెలంగాణలో revanth reddy హామీ ఇచ్చిన 6 పథకాలు అమలవుతున్నాయా? ఎవరిని ఇక్కడ మోసం చేస్తున్నారు? అమలు చేయని పథకాలను అమలు చేస్తున్నామని పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళి ఊదరగొడుతున్నారు ముఖ్యమంత్రి అంటే అక్కడి ప్రజలు ఏమనుకోవాలి? అబ్బాబ్బా, తెలంగాణ ప్రజలు ఎంత అదృష్టవంతులు, revanth reddy లాంటి సీఎం ఉన్నాడు, ఇట్లా పథకాలు చెప్పిండు, అట్లా అమలు చేయించిండు, గలాంటి ఆయన ఈడికొచ్చి మాకు హామీ ఇస్తాడు కాబట్టి మేము కూడా గిల్ల కోట్లు వేయాలనా అంటే నిజంగా పథకాలు అమలు చేసుంటే revanth reddy గారు అక్కడికి వెళ్ళి ఇంతకు మించి వాదాలు చేసినా ఎవరికి ప్రాబ్లం ఉండేది కాదు. కానీ ఇక్కడే అమలు చేయకుండా మళ్ళీ దీని గురించి revanth reddy మాట్లాడటమే కొంచెం ఆశ్చర్యాన్ని కలిగిస్తుందన్నమాట.
कोई अंतर नहीं है, नाम अलग अलग है, काम तो एक ही है, झूठ बोलने का काम। 3 बार वो प्रधानमंत्री बन चुका है, 3 बार ये मुख्यमंत्री बन चुका है, मगर दिल्ली के लिए क्या किया? आज दिल्ली में रहने का काबिल नहीं है दिल्ली। लोग तेलंगाना से आने के लिए डर रहा है दिल्ली आने के लिए। भाई दिल्ली में गए तो हमको बुखार आ जाएंगे, दिल्ली में गए तो हमारा पूरा तबीयत खराब हो जाएंगे, दिल्ली से वापस आ गए तो फिर दवाखाना को जाना पड़ेगा।
3 సార్లు అరవింద్ కేజ్రీవాల్ అధికారంలోకి వచ్చినా, 3 సార్లు నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఢిల్లీ ప్రజలకు ఏం జరిగింది? ఢిల్లీ ప్రజలకు ఏం జరిగింది? 55 సంవత్సరాల పాలనలో భారతదేశానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగి తనను ఎవ్వరూ చూడట్లేదు, తను చేసేవన్నీ కరెక్టే అనుకుంటే చుట్టూ ఉన్న వాళ్ళు నవ్వుతారు. రేవంత్ జీ, వాస్తవాలు ప్రజలు గ్రహిస్తున్నారు. ఒకటే మాటలు చెప్పి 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 ఈరోజు కాంగ్రెస్ పార్టీని ప్రజలే కాదు ఇండి కూటమి నేతలు కూడా హర్షించట్లేదు.
ये गुजारिश करने के लिए आया हूं इतना दूर कि कांग्रेस पार्टी ने जो वादा कर रहा है इस चुनाव में, वादा निभाने का जिम्मेदारी कांग्रेस पार्टी के है। तेलंगाना राज्य के मुख्यमंत्री मैं जिम्मेदार लूंगा, दिल्ली में कांग्रेस के सरकार बना दो। इसीलिए आज मैं दिल्ली जनता से
తెలంగాణ రాజ్యానికి ముఖ్యమంత్రిగా నేను మాటిస్తున్నాను, ఇక్కడ పథకాలను అమలు చేసే బాధ్యత నాది. ముందు తెలంగాణలో అమలు చేయండి, ఇక్కడ చేసినాక అక్కడ ప్రజలకు హామీ ఇద్దురు. గాని అసలు ఈడే మింగ మెతుకులేదు, ఆడికి పోయి మీసాలకు సంపంగి నూనె అని ఊదరగొడితే ఎట్లా సార్? 6 పథకాల అమలు ఎప్పుడెప్పుడు అని అడిగితే ఇగో సోనియమ్మ పుట్టినరోజుకి అయిపోయింది, తెలంగాణ ఈ రోజుకి అయిపోయింది, ఆ రోజుకి అయిపోయింది అని తెలంగాణ తల్లి రూపురేఖలనే మార్చేశారు. తెలంగాణ ప్రజల ఆశల మీద కొట్టేశారు. స్థానిక ఎన్నికలకు పోవాలంటే భయపడుతున్నారు. ఇన్నిటి మధ్య ఢిల్లీ అయినా గల్లీ అయినా నాకు ఒకటే, హామీలు అమలు చేస్తామనే మాటిచ్చి ప్రజలను మోసం చేసి ఓట్లేయించుకోవడమే అన్నట్టుగా అక్కడ ప్రచారం చేస్తున్నారు. ఎవరికి వాదా చేస్తున్నారు సార్? తెలంగాణ ప్రజలకు కూడా ఇలానే చెప్పారు. revanth reddy గారిది పాతది ఒక వీడియో టీడీపీలో ఉన్నప్పుడు వైరల్ అవుతుంటది. ఏ జనాలు మోసపోతామంటే మోసం చేయడానికి మేము సిద్ధమే, జనాలు ఆలోచించుకోవాలి, వాళ్ళు ఆలోచించుకోలేనప్పుడు అలాంటి వాళ్ళను మోసం చేయడానికి ఏముంది అని ఆయన మాట్లాడారు చూడండి. ఈ ఉచితాలు అని చెప్పగానే ప్రజలు నమ్ముతున్నారు, ప్రజల్ని మోసం చేయడానికి ఒక అవకాశం దొరుకుతుంది, ఆ అవకాశాన్ని వాళ్ళు వాడుకుంటున్నారు. revanth reddy ఈ విషయంలో చాలా క్లారిటీగా ఉన్నాడు. ఫ్రీ ఉచిత బస్సు, నిజంగా ఈ రోజు ఉచిత బస్సు వల్ల ఎంతమందికి ఉపయోగం కలుగుతోంది మాట్లాడుకుందాం. బస్ స్టాపుల్లో బస్సులు ఆగుతున్నాయా?
ఫుట్బోత్కి ఏలాడుతూ ఉద్యోగం చేసే మొగోళ్ళ పరిస్థితి ఏంది? చిరు ఒక కుటుంబాన్ని మొత్తం పోషించడానికి ఒక పురుషుడు 25,000కు 20,000కు ఉద్యోగాలు చేసే సందర్భం ఉంది. పోనీ ఆ 25,000 20,000 పక్కన పెట్టేస్తే కనీసం సీటు ఉద్యోగం చేసే ఆడవాళ్ళకి ఏ విధమైన ఉపయోగం కలుగుతుంది? పోనీ ఉచిత బస్సు పెట్టాం కాబట్టి రద్దీ పెరుగుద్ది అని బస్సుల సంఖ్య పెంచిండ్రా? బస్సులేమన్నా పెరిగినాయా? ఆటో డ్రైవర్లకు న్యాయం చేస్తామని చెప్పారు. ఇంతవరకు ఎంతమంది ఆటో డ్రైవర్లు చనిపోయినరు? వాటి గురించి ఎందుకు మాట్లాడట్లే? కూలి రైతుల్ని ఇగో ఆదుకుంటున్నాం, అదిగో ఆదుకుంటున్నాం, రేపు ఆదుకుంటున్నాం, ఆదుకుంటున్నాం అనే ముచ్చట చెప్పి రేపు మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళడానికి కూడా సిద్ధమవుతున్నారు. ఆదుకున్నారా? రైతు బీమా, రైతు భరోసా వీటిలో ఏవి 100% మీరు చేశారు? 200 యూనిట్ల కరెంటు ఎంతమందికి ఇస్తున్నారు? దాని మీద అసలు క్లారిటీ అనేది ఇప్పటికైనా ఉందా? ఇంట్లో కూర్చున్న ఆడవాళ్లకు 2,500 రూపాయలు ఒక్కరి అకౌంట్లోనైనా పడుతుందా? అలాగే వికలాంగులకు, ఒంటరి స్త్రీలకు పింఛన్ పెంచేసినాం, పెంచారా? సోనియమ్మ పుట్టినరోజుకి ఇవన్నీ జరిగిపోతాయి అన్నారు, జరిగాయా? సంవత్సరం పైన అయిపోయింది అధికారంలోకి వచ్చి. విద్యార్థుల భవిష్యత్తు మార్చేస్తాం, ల్యాప్టాప్లు ఇస్తాం, స్కూటీలు ఇస్తాం, ఏమిచ్చిండ్రు? ఫ్రీ ఇంటర్నెట్లు ఇస్తాం, ఇచ్చిండ్రా? కనీసం పురుగులన్నంలో నుంచి వాళ్ళ జీవితాలని బయటేలే. ఫుడ్ పాయిజన్ కూడా అంతే అవుతుంది. ఇక్కడ ఒక్కటి కూడా నెరవేర్చక, ఇక్కడ ప్రజలు క్వశ్చన్స్ అడిగితే ఆ క్వశ్చన్లకు ఆన్సర్లు చెప్పలేక అసెంబ్లీ వేదికగా ప్రజా సమస్యలను చర్చించాల్సిన మనం పుష్ప సినిమా గురించి చర్చిస్తూ సమస్యలను పక్కదోవ పట్టించి ఢిల్లీకి వెళ్ళి మే వాదా కర్తూం, మే తెలంగాణ ముఖ్యమంత్రి ఇదరాయింగే, ఈ తెలంగాణలో లాగా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే నేనొస్తా, మీ బతుకులు మారుస్తా, హామీలు నెరవేర్చేదాకా నేను చూస్తా. ఏమి సార్ చూసేది? తెలంగాణ ప్రజల మస్తు చూసినాం, ఇంకా మళ్ళా ఢిల్లీ ప్రజలు చూడాలా? ఏదేమైనా కానీ అబ్బా గిట్లా మాటలు చెప్పుడు, మాటలతో గారడి చేసుడు కాంగ్రెస్ నాయకులకే చెల్లుబాటు అంటున్నారు చాలా మంది. ఆవు ఢిల్లీ ప్రజలు గీన మాటలు నమ్మి ఓట్లేస్తారా? మీరేమనుకుంటారు? కామెంట్ పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please support our channel and subscribe our channel. ఆర్థికంగా మీరు చేసే చిన్న సహాయం కూడా, ఒక్క రూపాయి సహాయం అయినా సరే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో కష్టపడి ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా అడుగు వెనక్కి వేయకూడదు అనే ఒక పోరాటంతో ముందుకెళ్తున్నా. మీరు చేసే చిన్న సహాయం కూడా మాకు అతి పెద్ద సపోర్ట్గా ఉంటుంది. ఏదైనా సరే నిస్సంకోచంగా, నిర్భయంగా ఉన్నది ఉన్నట్టు కుండబద్దలు కొట్టి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనేది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇలా నిజాయితీగా ముందుకెళ్లే వాళ్ళకు ఎవ్వరూ సపోర్ట్ రారు, నిజాయితీగా ఉండే జనాలు తప్ప. ఈ రోజు ఈ ఛానల్ నడుస్తుంది అంటే మీ వల్ల మాత్రమే, మీరు చూపిస్తున్న ఆదరాభిమానాల వల్ల మాత్రమే. అలాగే చూపించండి, ఆర్థికంగా సపోర్ట్గా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. తెలియజేసేటప్పుడు పూర్తి సమాచారంతో పాటు ఆడియో కానీ వీడియో కానీ ఏదైనా సరే క్లారిటీ ఉండేలాగా పంపించండి. కొంతమంది దగ్గర నుంచి మాకు వచ్చాయి కానీ అవి క్లారిటీ లేవు. మళ్ళీ క్లారిటీగా పంపించండి అంటే వాళ్ళ దగ్గర నుంచి రిప్లై రాలేదు. అందుకే ఆ సమస్యల్ని మీ ముందుకు తీసుకురాలేకపోతున్నా. కొన్ని ఏవైతే క్లారిటీతో వచ్చాయో ఆ సమస్యల్ని మీ ముందుకు తీసుకునే వస్తున్నా. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని రెండింటినీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో ఎలాంటి అడుగు వెనక్కి వేయకూడదు అనేది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అర్థం చేసుకుంటారని, ఆదరిస్తారని ఆశిస్తున్నా. జై హింద్, జై భారత్.